ఎలాన్ మస్క్ ట్రంప్ మధ్య విభేదాలు కొనసాగుతుండగా మస్క్ పై స్పందించారు ట్రంప్. ఎలాన్ మస్క్ గురించి ప్రస్తుతం అయితే ఏమీ ఆలోచించట్లేదన్నారు. చైనా, రష్యా సహా ఇతర అంశాల్లో చాలా బిజీగా ఉన్నట్టు చెప్పారు ట్రంప్. ఎలాన్ మస్క్ బాగుండాలని కోరుకుంటున్నానని అన్నారు. మరోవైపు శత్రువును ట్రంప్ అంత తేలిగ్గా వదిలిపెట్టారు. తన ఆదేశాలను పాటించని అమెరికా విశ్వవిద్యాలయాలపై ఇప్పటికే కొరడాలు ఝళిపిస్తున్న విషయం తెలిసిందే. సుంకాల విషయంలో కూడా రాజీ పడడం లేదు. నిన్నటి వరకు మిత్రుడిగా ఉండి అకస్మాత్తుగా శత్రువుగా మారిన మస్క్ విషయంలో ఇందుకు భిన్నంగా ట్రంప్ వ్యవహరిస్తారని భావించలేం. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడిపై మస్క్ చేసిన వ్యాఖ్యలు చాలా తీవ్రమైనవి. ఇప్పుడు తాను కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందన్న సంకేతాలను కూడా పంపారు. మరి ఈ స్థాయిలో మస్క్ దాడి చేసిన తర్వాత ట్రంప్ మౌనంగా ఉండే అవకాశాలు తక్కువే అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు ఎలాన్ మస్క్ కు రష్యా బంపర్ ఆఫర్ ఇచ్చింది. ట్రంప్ తో మస్క్ మధ్య వివాదం తీవ్ర రూపం దాలుస్తున్న వేళ రష్యా అనూహ్యంగా స్పందించింది. అవసరమైతే ఎలాన్ మస్క్ కు రాజకీయ ఆశ్రయం కల్పించడానికి తాము సిద్ధంగా ఉన్నామని రష్యా సూచనప్రాయంగా వెల్లడించింది. ఈ పరిణామం అంతర్జాతీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఇప్పుడు రష్యా స్టేట్ డుమా అంతర్జాతీయ వ్యవహారాల committee first deputy chairman Dmitry Novikov ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ పన్నుల బిల్లుపై మస్క్ విమర్శలతో మాటల యుద్ధం రాజుకుంది. అయితే ఇది అమెరికా అంతర్గత వ్యవహారమని, జోక్యం చేసుకోబోమని క్రెమ్లిన్ స్పష్టం చేశారు.